దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు ఎందుకు చేస్తారు అనే ఆచారం వెనుక లోతైన ఆధ్యాత్మిక, పౌరాణిక మరియు వైజ్ఞానిక కారణాలు ఉన్నాయి. ఈ ఆచారం యొక్క ప్రాముఖ్యతను వివరించే ముఖ్యమైన కథ మరియు కారణాలు ఈ వీడియోలో చూద్దాం.
ప్రధాన కథ: వినాయకుడు మరియు కుమారస్వామి సుబ్రహ్మణ్యస్వామిల మధ్య జ్ఞానంలో, శక్తిలో ఎవరు గొప్పవారు అని పోటీ. ఈ కథ ప్రదక్షిణ ఆచారం యొక్క ప్రాముఖ్యతను, దాని వెనుక ఉన్న జ్ఞాన సారాంశాన్ని వివరిస్తుంది. ఈ కథ యొక్క సందేశం: ఆలయంలో ఉండే మూల విరాట్టు దేవుడు మొత్తం ప్రపంచానికి కేంద్రం, అనగా కోర్ ఆఫ్ the universe. ఆ దేవుడి చుట్టూ ప్రదక్షిణ చెయ్యడమంటే మొత్తం లోకానికి లేదా నిజమైన జ్ఞానానికి ప్రదక్షిణ చేసినట్లే అవుతుంది. ప్రదక్షిణల యొక్క ఆధ్యాత్మిక, వైజ్ఞానిక కారణాలు. ఒకటి. ఆధ్యాత్మిక అర్థం.